అమెరికాలో ఎన్నికలు పూర్తయ్యాయి, ఫలితాలు కూడా వచ్చాయి. రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి ట్రంప్ అధ్యక్షుడు కాబోతూ ఉన్నాడు. అమెరికాలో ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత కూడా పదవి చేపట్టడానికి 75 రోజుల సమయం ఉంటుంది. జనవరి 3వ వారంలో ట్రంప్ అధ్యక్షుడు కాబోతూ ఉన్నారు. అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ రెండోసారి సీట్లో కూర్చోక ముందే బాంబు పేల్చాడు. కెనడా, బ్రెజిల్, మెక్సికోల నుంచి దిగుమతులపై 25% పన్ను పెంచుతాను అంటూ హెచ్చరించాడు. ఇక చైనా నుంచి అయితే 10% గ్యారంటీగా ట్యాక్స్ సుంకం పెంచుతాను అని చెప్పేసి ప్రకటన చేశాడు. రాబోయే రోజుల్లో అమెరికా చైనా మధ్య కాకుండా అమెరికాతో వ్యాపారాలు చేసే ప్రతి దేశం జాగ్రత్తగా ఉండాలి. అమెరికాలో 2025 సంవత్సరంలో ఆర్థిక సంక్షోభం రాబోతా ఉంది అనే సంకేతాలు ఇప్పటికే అమెరికా అంతా వచ్చేసాయి. ఎప్పుడైతే కంపెనీలు జాబ్స్ ఇవ్వటం మానేసి ఉన్న వారిని తీసేస్తున్నాయో అప్పుడే సిట్యువేషన్ అర్థమైపోద్ది, పరిస్థితి ఏమాత్రం బాగాలేదు. ఉన్నత విద్య పూర్తి చేసుకొని బయటకు వచ్చిన 15 లక్షల మందికి ఉద్యోగాలు రాక పెట్రోల్ బంకుల్లో, సూపర్ మార్కెట్లలో పనిచేసుకుంటూ ఉన్నారు. అంటే పీజీలు చేసి, ఎంటెక్లు చేసి, అక్కడ ఎంఎస్ఎల్ చేసి ఆ విధంగా చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ ఉన్నారంటే పరిస్థితి ఏమాత్రం బాగాలేదు. పెద్ద పెద్ద IT కంపెనీలు సైతం రిక్రూట్మెంట్ చేయకపోగా ఉన్న వారికి కూడా పీకి పక్కన పడేస్తా ఉన్నాయి. దీంతో ట్రంప్ వస్తే ఒక ఉద్దీపన ప్యాకేజీ ప్రకటిస్తే, చిన్న మధ్య తరహా పరిశ్రమలను ప్రోత్సహిస్తే తప్ప అమెరికా ఆర్థిక పరిస్థితి మెరుగుపడే అవకాశం లేదు. 2025 ట్రంప్ చేతికి అమెరికా పగ్గాలు వస్తే గనక ఏ దేశాలైతే అమెరికాకి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నాయో ఆ దేశాలన్నీ అలర్ట్ కావాల్సిందే. అమెరికా మీదే చాలా దేశాలు వాణిజ్యం మీద ఆధారపడి ఉన్నాయి, భారత్ సహా. ఈ దేశాలన్నీ చాలా జాగ్రత్త పడాలి, లేదంటే ట్రంప్ పెద్ద దెబ్బే కొట్టేలా ఉన్నాడు. ఎవరైతే వలసదారులు ఉన్నారో వారి వీసాలు కూడా పీకి పడేసేట్టున్నాడు. ఎవరైతే అమెరికాకి వెళ్ళి పిల్లల్ని కంటారో ఆ పిల్లలకి వెంటనే వీసా ఇచ్చే కార్యక్రమాన్ని రద్దు చేస్తానని ఎన్నికల హామీల్లోనే ఇచ్చేశాడు. మెక్సికో నుంచి, బ్రెజిల్ నుంచి, చైనా నుంచి, వివిధ దేశాల నుంచి ప్రతి సంవత్సరం అమెరికాకి 50 లక్షల మంది గోడ దూకి ప్రవేశిస్తూ ఉన్నారు. అక్కడ మొగుడు పిల్లలు వెళ్ళటం, పిల్లల్ని కంటాం, పిల్లలకేమో గ్రీన్ కార్డు వచ్చింది. పిల్లవాడికి గ్రీన్ కార్డు ఉంది కాబట్టి వీళ్ళు బయట దేశాలకు తనడానికి వీల్లేదు. ఈ విధంగా అమెరికాలో వలసదారుల దేశంగా మారిపోయింది. రాబోయే రోజుల్లో ఈ వలసదారులతో పెద్ద ప్రమాదం ఉందని ట్రంప్ హెచ్చరిస్తూ ఉన్నారు. ఇక అమెరికాకు వెళ్ళడము, గ్రీన్ కార్డు సంపాదించడం, అక్కడ ఉద్యోగం సంపాదించడం రాబోయే రోజుల్లో క్లిష్టతరంగా మారింది. అంతేకాకుండా అమెరికాతో వాణిజ్యం కూడా పలు దేశాలకు ప్రమాద సంకేతాలను ఇస్తుంది. చైనా కూడా 10% ట్యాక్స్ వేస్తున్నాడంటే చైనా అధ్యక్షుడు స్పందించాడు.
గతంలో యుద్ధాలు ఉన్నాయి, కానీ ప్రస్తుతం ట్రేడ్ వార్ జరుగుతూ ఉంది. దీనివల్ల ఇరు దేశాలు నష్టపోయే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నాడు. అయినా అమెరికా వాళ్ళు మాత్రం వెనక్కు తగ్గడం లేదు. చైనా నుంచి వచ్చే ప్రతి వస్తువుకు ఆల్టర్నేటివ్గా వేరే దేశాలు ఏమున్నాయి చూడండి అని చెప్పేసి ట్రంప్ అధికారంలోకి రాకముందే ఆదేశాలు జారీ చేశాడు. రాబోయే రోజుల్లో అమెరికా చైనా ట్రేడ్ వార్ ఎటు మలుపు తీసుకోబోతా ఉంది అనే వివరాలతో మరో వీడియోలు తెలుస్తుంది. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.